మీ 4 సంవత్సరాల చదువు బాధ్యత మాది. సో kalluru గురించి ఒక 4-5 సంవత్సరాల తర్వాత Kallur is a factory of highly educational and highly educated professionals అని అందరూ తెలుసుకోవాలి. kalluru గురించి బయట ఏం చెప్పుకుంటారో నాకు తెలియదు, కానీ 4-5 సంవత్సరాల తర్వాత kalluru అనేది ఒక హబ్ ఆఫ్ ఎడ్యుకేషన్ అని అందరూ తెలుసుకోవాలి.
spurthifoundation ఈరోజు మన spurthifoundation శ్రీవాల్ గారు వచ్చారు. మెయిన్ గా kalluru గవర్నమెంట్ కాలేజ్ కి ఈరోజు యాన్యువల్ డే అని వచ్చారు. సో సార్ అక్కడ మాట్లాడుతూ మన కల్లూరులో Rasko Samba channel main Kalluru concentration ఉంటుంది. సార్ శ్రీవాల్ గారు మాట్లాడుతూ Kalluru hub of education, Kalluru అనేది ఎడ్యుకేషన్ హబ్ గా మారాలి 3-4 ఇయర్స్ లో. అండ్ ఇంకేం చెప్తున్నారంటే శ్రీవాల్ గారు, కల్లూరులో హైలీ ఎడ్యుకేషన్ ప్రొఫెషనల్ ఒక ఫ్యాక్టరీ లెక్క, ఫ్యాక్టరీ ఎలా ప్రొడ్యూస్ చేస్తుందో అట్లా హైలీ ఎడ్యుకేషన్ ప్రొఫెషనల్ తయారు చేయాలి 3-4 ఇయర్స్ లో అని చెప్పారు సార్. అండ్ ఈ కల్లూరులో మొన్న ఎంబీబీఎస్ సీట్లు 6 మెంబర్స్కి వస్తే ఫస్ట్ వాళ్ళకి సన్మానం చేసింది Rasko Samba channel. And Spurthi foundation కి వర్కారామారావు గారికి కొంచెం వాళ్ళకి డొనేట్ చేయండి ఏదన్నా వాళ్ళంతా పేదలని చెప్పింది Rasko Samba channel. నమస్తే, మనం ప్రస్తుతం khammam జిల్లా sathupalli కాన్స్టిట్యున్సీ కల్లూరులో ఉన్నాము. ఇది రెవెన్యూ డివిజన్ కేంద్రం. సో ఇక్కడ జూనియర్ కాలేజ్ ఉంది, గవర్నమెంట్ జూనియర్ కాలేజ్. సో ఈరోజు స్పోర్ట్స్ డే జరుగుతుందట. సో ఇక్కడ అంతా జూనియర్ కాలేజ్ పిల్లలు ఉన్నారు, ఇంటర్మీడియట్ వాళ్ళు. సో వాళ్ళంతా మంచి హ్యాపీ మూమెంట్ లో ఉన్నారు.
పెద్దలందరికీ నమస్కారం. ఇంతమంది పిల్లల్ని ఇంత మంచి కాస్ట్యూమ్స్లో చూడటం, ఇంతసేపు పిల్లలు వేచి ఉండటం, రెండోసారి నేను మిమ్మల్ని అందరినీ కలవటం నాకు చాలా సంతోషంగా ఉంది. దేవుని దయ వల్ల ఇంతకుముందు సార్ దేవుడు అది అన్నారు. నేను దేవుడిని కాదు, నేను దేవుళ్ళ ప్రతినిధిని. నేను నా వెనకాల చాలామంది దేవుళ్ళు ఉన్నారు, వాళ్ళ తరఫున నేను బాధ్యత తీసుకుని మీ ముందుకు వచ్చాను. సో కనిపించిన దేవుళ్ళు చాలామంది ఉన్నారు, నేను ఒక్కనే కనిపిస్తున్నాను మీకు. మొత్తం క్రెడిట్ నాకు దక్కడం కూడా అది నిజాయితీగా నేను ఒప్పుకోలేను. చాలామంది, బహుశా ఒక 50 మంది వరకు కలిసి మీ గురించి ఆలోచించి మీ వరకు చేర్చే అవకాశాన్ని నాకు ఇవ్వటం, స్ఫూర్తి ఫౌండేషన్కి ఇవ్వటం మాకు చాలా చాలా మంచి అవకాశం కింద మేము భావిస్తున్నాం. అండ్ ఇలాగ మిమ్మల్ని మీకు ఇలాంటి ప్రోత్సాహం అందించడానికి, మీరు చదువు మీద ఇంకా ఎక్కువ శ్రద్ధ పెట్టడానికి దోహదపడేందుకు ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశాము. అండ్ రాబోయే 4-5 సంవత్సరాలు ఈ కార్యక్రమం నిర్విరామంగా జరగడానికి మా అవసరం ఉన్నప్పుడు ఉన్న చోట మీరు మమ్మల్ని పిలిస్తే, మాకు అవకాశం ఇస్తే తప్పకుండా మేము ఉపయోగించుకుంటాము. మీకు తెలుసో లేదో, కల్లూరులో ఈ సంవత్సరం నుంచి కనీసం ఒక 15 మంది ఎంబీబీఎస్ స్టూడెంట్స్కి మేము సపోర్ట్ చేస్తాం సార్. చాలా మంది వాళ్ళు గవర్నమెంట్ స్కూల్స్లోనో గవర్నమెంట్ కాలేజెస్లోనో చదువుకుని ఎంబీబీఎస్ సీట్లు సంపాదించిన వాళ్ళు, కొంతమంది బీటెక్ వాళ్ళు కూడా ఉన్నారు. సో ఈ రోజు మీ అందరికీ నేను ఇచ్చే మాట, ఈ కాలేజ్ నుంచి ఎవరైనా ఎంబీబీఎస్ కానీ, బీడిఎస్ కానీ, బీఎస్సీ అగ్రికల్చర్ కానీ, వెటర్నరీ కానీ, నర్సింగ్ కానీ ఎవరైనా సీట్ వస్తే కనుక spurthifoundation వారి చదువుకి పూర్తి బాధ్యత తీసుకుంటారు. సో kalluru గురించి ఒక 4-5 సంవత్సరాల తర్వాత Kallur is a factory of highly educational and highly educated professionals అని అందరూ తెలుసుకోవాలి. kalluru గురించి బయట ఏం చెప్పుకుంటారో నాకు తెలియదు, కానీ 4-5 సంవత్సరాల తర్వాత kalluru అనేది ఒక హబ్ ఆఫ్ ఎడ్యుకేషన్ అని అందరూ తెలుసుకోవాలి. అది మీ పరీక్షలు నేను రాయలేను, మీ సబ్జెక్ట్ నేను చదవలేను. సో మీ భవిష్యత్తు మీ చేతిలోనే ఉంది. సో మీరు ఎంతవరకు దాన్ని కాపాడుకుంటారు, తీర్చిదిద్దుకుంటారు, మీ చేతిలో ఉంది. సో అబ్దుల్ కలాం గారు చెప్పినట్టు కలలు కనండి, నిజం చేసుకోవడానికి ప్రయత్నించండి. Okay, thank you.
Spurthifoundation కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు మన spurthifoundation chairman గారు శ్రీవేల్ గారు మన కాలేజీ ప్రోగ్రామ్కి రావడం జరిగింది. అదేవిధంగా మన spurthifoundation కార్యాలయానికి వచ్చేసి మీరందరితో కూడా తల్లిదండ్రుల సమావేశం ఏర్పాటు చేయండి, ఒకసారి మాట్లాడదాం. ఆ తర్వాత మన స్టూడెంట్స్తో తల్లిదండ్రులతో కూడా ఒక గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ పెడదామన్నారు. అది సార్ రావడం చాలా నిజంగా మన అదృష్టం. మెడిసిన్ పిల్లలు ఇప్పటికి 17 మంది మన దగ్గర MBBS spurthifoundation దాతల సహకారంతో శ్రీవేల్ గారు మన ప్రాంత నిరుపేద ఇక్కడ దాదాపు అందరూ కూడా నిరుపేద కుటుంబం నుంచి దినసరి కూలీలే ఉన్నారు. దీంట్లో కులాలకి మతాలకి సంబంధం లేకుండా సార్ నేను చెప్పిన ఫైల్ పంపించగానే ఆ ఫోటోలు విత్ ప్రూఫ్తో మీకు తెలుసు, నేను వచ్చి మీ ఇళ్ళకి వచ్చి మీతో మాట్లాడి ఏదో సమాజానికి కొంత ఉపయోగపడదాం, మనం పోయేటప్పుడు తీసుకెళ్ళేదేమీ లేదు, ఉన్న సమాజంలో ఉన్నంతకాలం కూడా ఏదో కొంతమందికైనా సేవ చేయాలన్న బలమైన దృక్పథంతోనే ఒక సేవాగుణం ఉన్న వ్యక్తిగానే నేను సార్ నాకు పరిచయం కావడం, మన ప్రాంత పిల్లలకి నేను కూడా సార్ ద్వారా సేవ చేసుకునే అదృష్టం నాకు కలిగించారు. అందుకే ఈ సార్కి నా జీవితాంతం రుణపడి ఉంటాను కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి spurthifoundation కార్యాలయం జస్ట్ సీట్ దానిపై సార్ని కూర్చోవాల్సిందిగా కోరుచున్నాం. అదే ఇంకా.
మనం ఇప్పుడు కరాల్పాడు గ్రామానికి చెందిన వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారు. సో ఇలా బాబుకి ఎంబీబీఎస్ సీట్ రావడంతో వీళ్ళకి spurthifoundation వీళ్ళకి కొంచెం ఫైనాన్షియల్ సపోర్ట్ చేసింది, ఆర్థిక సపోర్ట్. సో అసలు వీళ్ళు మాట్లాడతారు. ఓకే, కరాల్పాడు. ఏం పేరు మీ పేరు?
శ్రీనివాసరావు.
శ్రీనివాసరావు. ఓకే, MBBS లో సీట్ వచ్చిందా?
MBBS
అవును.
ఓకే, ఎక్కడ?
Kothagudem
Kothagudem.
Kothagudem. Okay, ఇప్పుడు బాబు చదువుకోవటానికి ఏ సంస్థ మీకు తోడ్పడింది?
Spoorthi foundation
శృతి.
okay, వాళ్ళు మీకు హెల్ప్ అయ్యారా?
అయ్యారు.
చేశారు.
ఓకే, హ్యాపీనా మీరు?
హ్యాపీ అండి. ఫౌండేషన్ నుంచి మేము ఎంతో మేలు పొందుతున్నాం.
చేసినందుకు
మా బాబుకి సహాయం చేసినందుకు thanks.
బాబుకి
మీరు మీ బాబు డాక్టర్ అయిన తర్వాత మీరు కూడా సమాజానికి ఎంతో కొంత చేస్తారా? ఎందుకంటే మీరు నిరుపేదలు నాకు తెలిసి, అంతేనా? పేదలా?
నిర్దయులు.
ఓకే, మనం ప్రస్తుతం khammam జిల్లా కల్లూరులో ఉన్నాం. spurthifoundation, ఈరోజు మన spurthifoundation శ్రీవాల్ గారు వచ్చారు. మెయిన్ గా kalluru గవర్నమెంట్ కాలేజ్ కి ఈరోజు యాన్యువల్ డే అని వచ్చారు. సో సార్ అక్కడ మాట్లాడుతూ మన కల్లూరులో Rasko Samba channel main Kalluru concentration ఉంటుంది. సార్ శ్రీవాల్ గారు మాట్లాడుతూ Kalluru hub of education, Kalluru అనేది ఎడ్యుకేషన్ హబ్ గా మారాలి 3-4 ఇయర్స్ లో. అండ్ ఇంకేం చెప్తున్నారంటే శ్రీవాల్ గారు, కల్లూరులో హైలీ ఎడ్యుకేషన్ ప్రొఫెషనల్ ఒక ఫ్యాక్టరీ లెక్క, ఫ్యాక్టరీ ఎలా ప్రొడ్యూస్ చేస్తుందో అట్లా హైలీ ఎడ్యుకేషన్ ప్రొఫెషనల్ తయారు చేయాలి 3-4 ఇయర్స్ అని చెప్పారు సార్. అండ్ ఈ కల్లూరులో మొన్న ఎంబీబీఎస్ సీట్లు 6 మెంబర్స్కి వస్తే ఫస్ట్ వాళ్ళకి సన్మానం చేసింది Rasko Samba channel. And spurthifoundation కి వరకారామారావు గారికి కొంచెం వాళ్ళకి డొనేట్ చేయండి ఏదన్నా వాళ్ళంతా పేదలని చెప్పింది Rasko Samba channel. So శ్రీవాల్ గారు వచ్చి కల్లూరులో మాట్లాడుతూ ఆ వర్డ్స్ మాట్లాడటం నాకు చాలా అసలు చాలా హ్యాపీగా అనిపించింది. సో సార్తో నేను ఒక 2 మినిట్స్ మాట్లాడతా. సార్ చెప్పండి, ఇప్పుడు ఎంబీబీఎస్ వాళ్ళని మీరు కల్లూరుని హబ్ చేయాలంటున్నారు, ఇంకా మీ ఫౌండేషన్ గురించి చెప్పండి. అండ్ ఆడ ఇప్పుడు జూనియర్ కాలేజీలో కూడా ఇలా యాన్యువల్ డే సందర్భంగా పిల్లల్ని మీరు వాళ్ళు మోటివేట్ చేశారు. సో కొంచెం ఎందుకంటే spurthifoundation and Annapurna food అనేది అది కూడా చాలా మంచి ఇది ప్రోగ్రామ్. సో కొంచెం ఓకే
నా పేరు శ్రీయాల్ అండి.
సార్.
నేను spurthifoundation సంస్థని 2006లో స్థాపించాను. ప్రస్తుతం దానికి చైర్మన్ గా నేను వ్యవహరిస్తున్నాను.
Okay sir.
మా ఉద్దేశం పేద పేద పిల్లలు చదువుకి దూరం దూరం కాకుండా ఉండాలని, ముఖ్య ఉద్దేశం చదువు.
Okay
సొసైటీని మార్చాలంటే మనం చదువు మీద పెట్టుబడి పెట్టాలి.
okay sir.
దానికి మన అత్యధిక రాబడి ఉంటుంది.
ప్రాధాన్యత అండ్ రూరల్ ఏరియాస్ కూడా.
Rural, urban, semi urban, ఎక్కడైతే పేదరికం ఉందో, పేదరికం అన్ని చోట్ల ఉంది.
Okay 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 ఉంది కదా సార్.
అంటే వనరుల లేమితోటి కారణంగా పిల్లలు చదువుకు దూరం కాకుండా వీలైనంత సహాయం చేద్దామని, దానికి మా ఫ్రెండ్స్, నాతో కలిసి పనిచేస్తున్న వాళ్ళు, నాతో కలిసి చదువుకున్న వాళ్ళు, వాళ్ళ ఆర్థిక తోడ్పాటుతోటి ఇంతమంది పిల్లల జీవితాల్లో కొద్ది గొప్ప మార్పు తీసుకురాగలుగుతున్నాం. సో మా సంస్థ దుండిగల్ అని మేడ్చల్ దగ్గర హైదరాబాద్లో 3 ఎకరాల క్యాంపస్లో ఉంది.
Sir sir
ఒక స్కూల్ ఉంది, ఒక హాస్టల్ ఉంది.
sir
స్కూల్లో 200 మంది చదువుతారు. వాళ్ళందరికీ మేము ఉచితంగా విద్యని అందిస్తాము.
okay sir.
విద్యతో పాటు మధ్యాహ్నం భోజనము, యూనిఫామ్స్, ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ కూడా ఫ్రీగా ఉన్నాయి. అలాగే ఒక 100 మంది పిల్లలు ఇంటర్మీడియట్, ఇంజనీరింగ్, వివిధ డిగ్రీ కోర్సులు చదువుతున్నారు. 50 మంది పిల్లలకు ఉద్యోగాలు వచ్చాయి, మంచి ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. సో అక్కడ చేస్తున్నది మేము రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే అవసరాలు ఉన్నాయో అక్కడ పిల్లల్ని ఐడెంటిఫై చేసి వాళ్ళ వాళ్ళ విద్యకి తోడ్పాటు అందిద్దామని అనుకున్నాం. కల్లూరులో 16 మంది సపోర్ట్ చేస్తున్నాము. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కల్లూరు కాకుండా ఇంకొక 20 మంది పిల్లల్ని మెడిసిన్ కానీ ఇంజనీరింగ్ కానీ చదివిస్తున్నాం.
షార్ట్ పీరియడ్లోనే మా కల్లూరులో అంటే చాలా తక్కువ పీరియడ్లో ఇంతమందికి మీరు హెల్ప్ అయ్యారని కల్లూరులో కూడా స్ఫూర్తి ఫౌండేషన్ అంటే చాలా వాళ్ళు
అంటే మేము 2020 నుంచి కల్లూరుతో మా అనుబంధం డైరెక్ట్ గానే ఇండైరెక్ట్ గానే ఉంది.
సార్ ఓకే
ఆన్ గ్రౌండ్ నమ్మకంగా పనిచేసి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ మాకు అందజేసే వాళ్ళు టీమ్ రామారావు గారు, ఇంకా ఆయన సహచరులు అందరూ ఉండడం వల్ల మాకు ఇన్ఫర్మేషన్ కలెక్షన్ ఈజీగా అయింది. అంటే సరైన విద్యార్థులని ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళని ఐడెంటిఫై చేయడం. అంటే మా ఉద్దేశం ఏంటంటే కల్లూరు లాంటి చిన్న ప్రదేశంలో, చిన్న ఏరియాలో ఫోకస్ గా పెడితే అది ఒక రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలుస్తుంది.
అవును, ఒక మోడల్ విలేజ్ లెక్క.
సో ఉద్దేశం ఏంటంటే మేము అన్ని చోట్ల అందరికీ చేయలేకపోవచ్చు, కానీ మేము చేసేదానికి చూసి స్ఫూర్తి పొంది మిగతా సంస్థలు కానీ మిగతా వ్యక్తులు కానీ వాళ్ళ వాళ్ళ ఏరియాస్లో చేస్తారన్న ఉద్దేశంతో ఒక ఏరియాలో కాన్సన్ట్రేట్ చేశాము.
ఓకే, అవును,
కల్లూరు నుంచి ఒక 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 5-10 ఏళ్ళ తర్వాత 100 మంది డాక్టర్లు వచ్చారనుకోండి, అదొక సంచలనం అవుతుంది.
మీరు చెప్పారు.
సో మిగతా చోట్ల కూడా మనం కూడా మన ఊరిని అభివృద్ధి చేసుకోవాలి కదా, బాగు చేసుకోవాలి కదా అని ఆ ఊర్లో వాళ్ళకి అనిపించవచ్చు. సో అది మా ఉద్దేశం. ఏదో సంచలనం సృష్టించాలని కాదు, ఏదో వ్యక్తిగత ప్రతిష్టకి వెళ్ళడానికి కాదు. ఒక చోట మనము చూపించగలిగితే ఇది సాధ్యమని మిగతా చోట్ల కూడా ఆ చేంజ్ పాకుతుందని.
సో మాకు మా కల్లూరు మీరు అందుకు సెలెక్ట్ చేసుకున్నందుకు మా కల్లూరు తరఫున కూడా మేము మీకు మీ సంస్థకి thanks చెప్తున్నాం సార్. kalluru విలేజ్ సెలెక్ట్ చేసుకుని దాన్ని మోడల్ విలేజ్ గా ఒక దాన్ని ప్రమోట్ చేద్దాం అన్నారు. సో అందులో మా kalluru ఉంటాం, మాకు అది గర్వకారణంగా ఫీల్ అవుతాం.
అదంతా ఇక దైవదత్తం అంతే అది.
Thank you sir.
మేమేమి కల్లూరుని చూస్ చేసుకోలేదు, kalluru మమ్మల్ని చూస్ చేసుకుంది.
Okay, thank you sir. Thank you.
Thank you.